హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో క్యాటరింగ్ వాళ్ళు చేసేలాగా ములక్కాడ టొమాటో మసాలా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మన రైతు కుటుంబంలో చూద్దాం. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుండిద్దండి, బెస్ట్ టేస్టీగా ఉండిద్ది. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో రెండు గంటలు ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కనిచ్చి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పెద్దవి ఒక రెండు యాడ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుని అందులోనే పెద్దవైతే రెండు టమాటాలు, చిన్నవైతే ఒక మూడు అవి కూడా వేసేసుకుని కాస్త కల్లుప్పు, టేస్ట్ తగ్గట్టు కల్లుప్పు కూడా వేసేసుకుని అలానే చిటికెడు పసుపు ఇవి వేసేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. అవి కాస్త ఫ్రై అవ్వగానే మీరు తెల్ల నువ్వులు తెల్ల నువ్వులు యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా తెల్ల నువ్వులు వేసేసుకోవాలి. ఒకవేళ మీకు తెల్ల నువ్వులు అనేవి లేకపోతే ఇప్పుడు జీడిపప్పు కన్నా వేసేసుకోవచ్చండి. జీడిపప్పు వేసి బాగా ఫ్రై చేయండి. ఇలా మగ్గనివ్వండి. మూత పెట్టేసి ఒక మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఒకవేళ మీ దగ్గర జీడిపప్పు అలానే తెల్ల నువ్వులు కూడా లేకపోతే కాస్త శనక్కాయ పప్పులు ఉంటాయి కదండి, అవి అయినా వేసేసి ఇట్లా బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించితే సరిపోతుందండి. మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఈ కలర్ వచ్చేంత వరకు మగ్గితే సరిపోతుంది. చూసారు కదండి, బాగా మగ్గిపోయినాయి. ఇవి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఈ విధంగా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని బాగా చల్లారనివ్వండి. ఇన్ కేస్ మీ దగ్గర తెల్ల నువ్వులు లేకపోతే నేను చెప్పినట్టు జీడిపప్పు కానీ శనక్కాయ పప్పులు కానీ ఇవి రెండిట్లో ఏవైనా వేసేయచ్చండి. అవి వేసేసి ఫ్రై చేసుకుని ఇట్లానే సేమ్ మిక్సీ జార్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వండి. అవి చల్లారేలోపు ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టేసుకుని అదే బాండి దానిలోనే ఆయిల్ వేసేసుకుందాం. ఒక రెండు గంటలు ఆయిల్ వేసేసి తాలింపు గింజలు అలానే ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని చిన్న ముక్కల్లాగా ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక చల్లారనిచ్చాం, అది చల్లారిపోయింది, పేస్ట్ లాగా కూడా చేసేసుకున్నాము. ఇప్పుడు అందులో గసగసాలు, నానబెట్టిన గసగసాలు వేసేసి వాటర్ లేకుండా ఒకసారి గ్రైండ్ చేసేయండి. ఒకసారి వాటర్ లేకుండా గ్రైండ్ చేసినాక మళ్ళీ కొంచెం వాటర్ పోసుకుంటూ అవి ఆ పేస్ట్ గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఇవి కూడా మనకి దాదాపు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొకసారి గెంటితో బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక మనం ఇందాక పేస్ట్ వేసాం కదండి, ఉల్లిపాయ, టొమాటో అండ్ గసగసాలు. నానబెట్టితే గసగసాలు త్వరగా నలుగుతాయండి. సో అందుకు నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టిన గసగసాలు ఇలా పేస్ట్ చేసుకుని అలానే టమోటాలు ఇవన్నీ ఉల్లిపాయ ఇవన్నీ ఈ విధంగా పేస్ట్ చేసుకుని వేసేసుకున్నాము. ఒకసారి గెంటితో బాగా కలిదిప్పుకోండి.
ఇన్ కేస్ మీ దగ్గర గసగసాలు లేకపోయినా జీడిపప్పు అవే కొంచెం ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటాయండి. ఇలా చేయండి. ఇలా ఏ కర్రీలోకైనా ఇట్లా మసాలా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఆ కర్రీ సూపర్ అండి. సేమ్ క్యాటరింగ్ స్టైల్ ఎలా ఉండిద్దో అలానే ఉండిద్ది. ఇప్పుడు మనకి అవి చాలా వరకు బాగా ఫ్రై అయిపోయింది ఆ పేస్ట్ అనేది నూనెలో. సో ఇప్పుడు మనం ములక్కాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ములక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుని మీడియం సైజులో ఇలా కట్ చేసుకుని ములక్కాయ ముక్కలు ఇందులో యాడ్ చేసేయండి. ఈ విధంగా యాడ్ చేసేసి ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు ఉప్పు ఉప్పు కూడా వేసేసుకుని మరొకసారి బాగా కలుపుకోండి. మనం ఆ పేస్ట్ వేసినాక ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసి ఆ పేస్ట్ని ఆ నూనెలో మళ్ళీ ములక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుని రుచికి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసాం. వేసేసి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాం. మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి గెంటితో కలుపుకోండి. ఒకసారి గెంటితో కలుపుకున్నాక కారం కారం కూడా యాడ్ చేసేసుకుందాం. ములక్కాయ ముక్కలాగా మగ్గిపోయినాయి ములక్కాయ ముక్కలు కూడా. సో ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేసుకుందాం. ఒకసారి మరొకసారి గెంటితో కలిదిప్పేసుకోండి. ఈ విధంగా కలిదిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టి కొంచెం నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఈ విధంగా కారం కూడా మగ్గిపోయింది, బాగా ఫ్రై అయిపోయింది. సో ఇప్పుడు వాటర్ పోసుకోండి. మీ గ్రేవీనెస్కి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా వాటర్ యాడ్ చేసి మనకి చిక్కపడేలాగా ఉడికించుకోండి. గ్రేవీనెస్ చిక్కబడాలి కదండి, ఇలా వాటరీ వాటరీగా లేకుండా కొంచెం చిక్కబడేంత వరకు బాగా ఉడికించుకోండి. మూత పెట్టేసి బాగా ఉడికించుకోండి. ఇప్పుడు మనం ఇందులో కొబ్బరి పొడి కూడా యాడ్ చేసేసుకుందాము. కాస్త కొబ్బరి పొడి కూడా వేసేయండి. అలానే మసాలా పొడి కూడా వేసేసుకోండి. గరం మసాలా పౌడర్ అయినా వేయచ్చు. ఇట్లా బుడగలు బుడగలుగా వస్తుంది కదండి, తుకతుకలు ఆడుతుంది. ఇప్పుడు మసాలా పొడి కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలా అది కాస్త నూనె పైకి తేలుతుంది, గమనించారు కదా. ఈ విధంగా నూనె పైకి తేలి ఇట్లా తుకుతుకలాడితే చాలా వరకు ఉడికిపోయిందండి. అండ్ మనకి గ్రేవీ కూడా చిక్కబడిపోయింది, వాటరీగా లేకుండా. చూసారు కదా వీడియోలో ఎంత టేస్టీగా ఉండిద్దంటే అండి ఈ కర్రీ. మనం ఏ కర్రీ చేసినా ఇట్లా మసాలా ప్రిపేర్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు సాల్ట్ చాలకపోతే సాల్ట్ చూసి వేసేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ బెస్ట్ ములక్కడు టమాటో కర్రీ రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇంకేమైనా కొత్త వంటల కోసం కామెంట్ సెక్షన్లో పెట్టండి.